హలో అండి అందరికీ, మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈరోజు నేను కాకరకాయ ఫ్రై అనేది కాకరకాయ తాలింపు చేదే లేకోకుండా అయితే చేశాను. దీనికోసం నేను పెద్ద సైజు కాకరకాయలు అయితే తెల్లగా ఉంటాయి కదా, అవైతే రెండు తీసుకున్నాను. ఇలాగైతే ఈ కాకరకాయలు రెండింటిని అయితే ఇలాగ రౌండ్ షేప్లో అయితే కట్ చేసుకున్నా. తర్వాత స్టవ్ మీద పెనం పెట్టి అందులో వాటర్ ఏం లేకోకుండా చేసి ఈ కాకరకాయ ఉప్పులు ఉంటాయి కదా, అవన్నీ అయితే ఇందులో యాడ్ చేసుకున్నా. తర్వాత ఒక పెద్ద సైజు ఎర్రగడ్డ కట్ చేసుకొని ఒక 4-5 రెబ్బల కరివేపాకు అయితే ఇలాగైతే తీసి పక్కన పెట్టుకొని ఇదైతే ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. మనకి ఫస్ట్లో తిరగబాత పెట్టాల్సిన అవసరం ఏం లేదు. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత జీలకర్ర, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అయితే ఆవాలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసిన తర్వాత ఒక పెద్ద గరిటె ఉంటుంది కదా, దాంతో అయితే అంత అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి మనము. నేనైతే ఆయిల్ వేసేదైతే ఇందులో చూపించలేదు, ఎందుకంటే ఆయిల్ అయితే మనకు కొంచెం ఎక్కువే పడుతుంది. ఇది ఈ కాకరకాయ అనేది మనకి చేదు లేకోకుండా ఉండాలంటే నీట్గా అయితే ఫ్రై కావాలి. ఇలా ఎంతసేపు అంటే మనము చాలా అంటే చాలా టైం పడుతుంది ఫ్రై చేసేకి, ఒక హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది. ఎందుకంటే నీట్గా అయితే ఫ్రై చేసుకోవాలి కదా, చేదు లేకుండా ఉండాలంటే మనం ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇవన్నీ వేసిన తర్వాత అయితే ఇలాగా నీట్గా ఫ్రై చేసుకోవాలి. పైన మూత పెట్టాల్సిన పని అయితే లేదు. మనము ఈ ఫ్రైకి పైన మూత వేసినామంటే అది కాకరకాయ ఉప్పులు అనేటివి మెత్తగా అయితే ఉడుకుతాయి, కానీ ఫ్రై కావు కదా. అందుకోసమై ఇలాగే నీట్గా అయితే చూసుకుంటూ అయితే కలుపుకుంటూ రావాలి. ఇవి మనకి బాగా అయితే కొంచెం బాగా ఎర్రగా వేగేంత వరకు ఇలాగైతే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మనకి మాడిపోతాయి కదా, అందుకని నీట్గా చూసుకుంటూ ఫ్రై చేసుకుంటూ కలుపుకుంటూ రావాలి. అంతలోపల పక్కనైతే ఒక పెద్ద కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, పచ్చిది అయితే నేను పచ్చిది అయితే తీసుకున్నా. మీకు కావాలనుకుంటే ఒట్టిదైనా యూజ్ చేసుకోవచ్చు. పచ్చిది యూజ్ చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇలాగ సన్న సన్న పీసెస్ లాగా కట్ చేసుకుని మిక్సీ జార్ తీసుకుని అందులో కొబ్బరి ఇలాగ పలుకులు, తర్వాత కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నా. ఇందులోకి మీకు ఎంత కారం కావాలో అంత కారం అయితే చూసుకొని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఒక స్పూన్ అంత కారం అయితే వేసుకున్నా. తర్వాత ఇందులోకి ఒక 10-11 వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, అవి వేసుకొని పొడి అయితే ఈ మాదిరి పట్టుకుంటే సరిపోతుంది. మనకి పచ్చి కొబ్బరి కాబట్టి అంత మెత్తగా అయితే మిక్సీ పట్టేకి రాదు కదా, అందుకోసం అవి కచ్చా పచ్చగా అయితే మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇక్కడ చూడండి, నేను పొడి చేసే లోపల ఇక్కడైతే కాకరకాయలు అయితే బాగా అయితే నీట్గా ఫ్రై అయినాయి. ఆ పొడి అంతా ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం కొబ్బరి వేయించాల్సిన పని అయితే అవసరం లేదు. ఆల్రెడీ మనము ఇక్కడ కాకరకాయ వేయించుతున్నాం కదా, ఇందులోనే వేసిన ఇలాగా పొడి వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ అయితే ఇలాగ నీట్గా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి కొబ్బరి కూడా బాగా ఫ్రై అయ్యి కొబ్బరి పొడి కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే తినే కూడా చాలా అంటే చాలా టేస్ట్గా చాలా ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చేయడం వల్ల మనకు అసలు కాకరకాయ కూర అనేది చేదు అనేది రాకోకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.